నమస్తే అండి. తక్కువ రక్తం ఉన్న వాళ్లకు, ఎముకలు బోలుగా ఉన్న వాళ్లకు పాతకాలంలో రాగి పిండితో రాగి పిట్టును చేసి పెట్టేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అలాంటి రాగి పిట్టుని ఈరోజు మనం చేసుకోబోతున్నాం. అందుకోసంగా 2 కప్పులు రాగి పిండి, 1 కప్పు బెల్లం, అరకప్పు ఎండు కొబ్బరి తీసి పెట్టుకున్నాం. ఇవి తీసి పెట్టుకుంటే మనం త్వరగా ఈ రాగి పిండితో రాగి పిట్టు చేసుకోవచ్చు. మనం తీసి పెట్టుకున్న రాగి పిండిని ఆ పాన్లో ఆ విధంగా వేసుకొని దోరగా వేయించుకోండి. చిన్న మంట పైన ఈ పచ్చి వాసన పోయేదాకా ఈ రాగి పిండిని ఆ విధంగా వేయించుకోవాలి. చూడండి, రాగి పిండిని దోరగా వేయించుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, మనం వేయించి పెట్టుకున్న రాగి పిండి చల్లారింది. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ రాగి పిండిని బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందువల్ల మన శరీరంలోని కొవ్వును కరిగిస్తుంది ఈ రాగి పిండి. చూడండి, రాగి పిండిని వాటర్తో ఈ విధంగా కలుపుకొని తీసి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు రాగి పిండి చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక దబర పెట్టి అందులో వాటర్ పోసుకోవాలి, ఆవిరి పైన ఉడికించుకునే దానికోసంగా. ఇప్పుడు మనం రాగి పిండిని ఉడికించుకోవాలంటే దానిపైన ఒక ప్లేట్ పెట్టాలి. ప్లేట్ పైన ఒక పల్చటి క్లాత్ను ఆ విధంగా సెట్ చేసుకోవాలి. ప్లేట్ పైన ఈ విధంగా క్లాత్ని సెట్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అందులో ఆ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా పోసి పెట్టిన రాగి పిండి పైన ఆ క్లాత్ చివర ఉండేటి అన్నీ ఆ మూత పైన ఆ విధంగా రాగి పిండి పైన ఆ విధంగా క్లాత్ను మొత్తం మూసేయాలి. చూడండి, ఆ విధంగా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఆవిరితో ఉడికించుకోవాలి 10-15 నిమిషాలు. చూడండి, రాగి పిండిని 15 నిమిషాల పాటు ఆవిరితో ఉడికించుకున్నాం. చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి, రాగి పిండి ఆవిరితో బాగా ఉడికింది. మనం రాగి పిండిని ఉడికించుకోవాలంటే ఈ విధంగా ప్లేట్ ఉంటే ప్లేట్ పెట్టి రంధ్రాలు ఉన్న ప్లేట్లో ఉడికించుకోవచ్చు. లేదనుకుంటే క్లాత్ ఉంటే దానికి క్లాత్ కట్టి దానిపైన రాగి పిండి పెట్టి ఆ విధంగా ఆవిరితో కూడా ఉడికించుకోవచ్చు. మనం ఉడికించుకున్న రాగి పిండిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ ఆవిరితో ఉడికించుకున్న రాగి పిండిని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వండి.
ఈ రాగి పిట్టుని ఆ విధంగా పొడి పొడిగా చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి. రాగి పిట్టు చల్లారి లోపల మనం తీసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, 2 యాలకులను వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొబ్బరి యాలకులను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఈ రాగి పిట్టులో వేసుకొని ఈ కొబ్బరి పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న బెల్ల పొడిని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మా చిన్నప్పుడు పెద్దలు ఈ విధంగా రాగి పిట్టుని చేసి పెట్టేవాళ్ళు. ఇది మంచి శక్తిని ఇస్తుంది, ఎముకలు దృఢంగా చేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఆ కాలంలో పిల్లలకు, పెద్దలకు అందరికీ ఈ విధంగా చేసి పెట్టేవాళ్ళు. ఈ కాలంలో కూడా ఆడపిల్లలకి పెట్టవలసిన ఆరోగ్యకరమైన అధిక శక్తినిచ్చే రాగి పిట్టు అనమాట. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ పెట్టగలిగితే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రాగి పిట్టులో మనం ఒక కప్పు బెల్లం వేసాం. తీపి తినాలనుకున్న వాళ్ళు వాళ్ళకి అవసరాన్ని బట్టి వేసి కలుపుకోవచ్చు. ఈ రాగి పిండిలో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. బెల్లంలో ఐరన్ అధికంగా ఉన్నందువలన మన శరీరంలో హెమోగ్లోబిన్ను పెంచేలాగా చేస్తుంది. ఈ రాగి పిట్టును ముద్దలుగా కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా చూడండి, ఆ విధంగా చేసి కూడా పెట్టొచ్చు, పొడిగా కూడా తినొచ్చు మామూలుగా. ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టగలిగితే రక్తహీనత సమస్యను కూడా తగ్గిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఈ విధంగా చేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా రాగిపిండి బెల్లంతో రాగి పిట్టు చేసుకొని తినగలిగితే ఎంతో ఆరోగ్యంగా ఉండేదానికి వీలవుద్ది. జీర్ణశక్తిని కూడా బాగా పెంచద్ది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.